ఈరోజు శ్రీకాకుళం డిపో 1 నుంచి ఒక కొత్త 5 బస్సులు ఏపీఎస్ఆర్టీసీ వారి ఆధ్వర్యంలో ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది. ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే గత 5 సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక్క బస్సు అంటే ఒక్క బస్సు కొత్తది మా శ్రీకాకుళం జిల్లా నుంచి మొదలుపెట్టినటువంటి సందర్భం లేదు. కానీ మేము వచ్చినటువంటి 100 రోజుల్లోనే సుమారు 11 బస్సులు ఈరోజు మళ్ళీ కొత్తవి ఏవైతే డిలాపిడేటెడ్ కండిషన్లో ఉన్నాయో, ఏవైతే చాలా తిరగలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయో వాటన్నిటిని కూడా మళ్ళీ రీటెండర్స్ పెట్టించి సుమారు 11 బస్సులు ఈ 4 నెలల సమయంలోనే మనం కొత్తగా ప్రారంభోత్సవం చేసుకోవడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా విశాఖపట్నం, మా శ్రీకాకుళం జిల్లా నుంచి, శ్రీకాకుళం హెడ్ క్వార్టర్స్ నుంచి చాలామంది వ్యాపార రీత్యా అనేక కార్యక్రమాల రీత్యా విశాఖపట్నం తరచూ వెళ్తుంటారు. పేదవాడి వాహనం కింద ఈ యొక్క ఏపీఎస్ఆర్టీసీ మనకందరికీ కూడా తెలిసిందే. కాబట్టి వాళ్ళ కోసం ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఏసీ వాహనాలు కానీ, వాళ్ళకి కావాల్సిన డీలక్స్ కానీ, లగ్జరీ వాహనాలు కానీ ఇవన్నీ కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. దీని తాలూకా ముఖ్య బెనిఫిషరీ కామన్ మ్యానే అవుతాడు కాబట్టి చాలా ఆనందంగా ఉంది కార్యక్రమం చేసినందుకు. దీనికి రాష్ట్ర ప్రభుత్వం అలాగే మా మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారికి ఆయన కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. మా జిల్లా మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఎప్పటికప్పుడు ఈ బస్సులు కూడా మా జిల్లాకు పంపించి కొత్తవి మొదలుపెట్టే అవకాశం కల్పిస్తున్నారు. మేము కూడా కమిటెడ్గా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ, ఈరోజు నాది శాఖ విమానయాన శాఖ, అంటే విమానయాన శాఖ నుంచి రైలు శాఖ కానీ, లేకపోతే మనకున్న రవాణా శాఖ కానీ, ఆర్టీసీ కానీ అన్నిటిని కూడా ప్రక్షాళన చేసి గత 5 సంవత్సరాలు ఏదైతే రాష్ట్రానికి నష్టం జరిగిందో అది పూడ్చిపెట్టి మళ్ళీ రాష్ట్రం ఒక గాడిలో పెట్టి అభివృద్ధి వైపు నడిపించడానికి అందరం కూడా కలిసికట్టుగా కృషి చేస్తున్నాం. నిన్ననే మీరు చూసుంటారు, ఢిల్లీ నుంచి తిరుపతి చాలా సంవత్సరాల నుంచి డైరెక్ట్ ఫ్లైట్ లేకపోతే మనం వచ్చిన వెంటనే దాని మీద పెద్ద ఎత్తున కృషి చేసి అది కూడా మనం ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అలాగే మన ప్రాంతానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కొత్తగా 6 కొత్త ఫ్లైట్ కనెక్టివిటీస్ మనం ఇవ్వడం జరుగుతుంది. So flight connectivity, rail connectivity తీసుకుంటే వందే భారత్ ట్రైన్లు విశాఖపట్నం నుంచి రాయ్పూర్, దుర్గ్ వరకు కూడా మనం మొన్ననే ప్రారంభోత్సవం చేసుకున్నాం. అంటే ఏది విడిచిపెట్టకుండా ప్రయాణికులు ఏ మార్గంలో వెళ్ళాలని చూసినా సరే అందరికీ కూడా మన రాష్ట్రంలో చక్కనైనటువంటి ఫెసిలిటీస్ అందించాలనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసికట్టుగా కృషి చేస్తున్నాయి. భవిష్యత్తులో ఇది ఆదర్శంగా తీసుకొని మరిన్ని కార్యక్రమాలు కూడా చేస్తాం. ఒక 1500 నుంచి 2000 బస్సుల వరకు రాష్ట్రంలో ఇంకా వాళ్ళ తాలూకా ఇది మార్చాలనేది ఒక ప్రణాళిక పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం కూడా పనిచేస్తుంది. అందులో ముఖ్యంగా సోలార్ బస్సులు, ఎలక్ట్రిక్ బస్సులు వీటిని కూడా వినియోగించాలని మరి దాని మీద కూడా కృషి చేస్తున్నాం. అంటే పొల్యూషన్, కాలుష్యం తగ్గించే విధంగా ఆర్టీసీలో కూడా చిన్న మార్పులు తీసుకొని రావాలని ఒక మంచి కార్యక్రమాన్ని చేస్తున్నాం. అలాగే మా శ్రీకాకుళంలోనూ కూడా తీసుకుంటే ఒక మంచి డిపో కానీ మా కాంప్లెక్స్ కానీ ఉంది, దాన్ని కూడా అభివృద్ధి చేయాలి. గతంలో స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్ గారు ఆయన ఆధ్వర్యంలో ఈ ప్రాంతం అంతా కూడా ఒకసారి పరిశీలన చేసి ఎప్పుడు కూడా వాటర్ లాగింగ్ అయిపోతుంది మా కాంప్లెక్స్లో, దాన్ని ఎలా అధిగమించాలనే ఆలోచనతో కొన్ని నిర్ణయాలు కూడా దానికి సందర్భంగా తీసుకున్నాం. గతంలో నేను ఎంపీగా ఈ 10 సంవత్సరాల కాలంలో సుమారు 40 లక్షల రూపాయలు ఏ ఎంపీ కూడా ఆర్టీసీ కాంప్లెక్స్కి ఇచ్చుండరేమో, కానీ ఇది ఇస్తే కామన్ మ్యాన్కి, కామన్ ప్యాసింజర్కి ఉపయోగపడుతుందని నా ఎంపీ నిధుల నుంచి సుమారు 45 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేయడానికి నా వంతుగా నేను సహకరించాను. ఈరోజు చూసుకుంటే ఇంకా అద్భుతంగా దీన్ని డెవలప్ చేసేటటువంటి అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం తాలూకా పూర్తి సహకారం తీసుకొని ఇక్కడ కూడా ప్రక్షాళన చేసి మా తాలూకా శ్రీకాకుళం కాంప్లెక్స్ను కూడా ఆధునీకరణ చేయడానికి మరి ఎమ్మెల్యే గారు, మేము, అలాగే మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు అందరం కలిసికట్టుగా నిర్ణయాలు తీసుకొని ముందుకు నడుస్తామని మా జిల్లా ప్రజలకు అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.